హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ, అబ్బా కాకరకాయ చేదు చేదు అనే వాళ్ళకి నిజంగా చిన్నపిల్లల నుంచి అందరూ ఇష్టపడేటట్టు మనం ఇలా చేదు లేకుండా చక్కగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ టేస్టీ. చిన్నపిల్లలు కూడా చేదు అనేది వాళ్ళకి తెలియదు కదండి. చిన్న వయసులోనే మనం ఇలా చేసి పెట్టామంటే ప్రతి ఒక్కరికి పిల్లలతో సహా అందరికీ అలవాటు అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చేదు లేని కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కాకరకాయ పైన ఈ బొడుపులన్నింటినీ కూడా చాకుతో జస్ట్ కట్ చేసి చేయనట్టుగా తురుముకోవాలి. మరి మనం వెజిటబుల్ పీలర్తో చేసామనుకోండి డీప్గా అయిపోతుంది. జస్ట్ అట్లా పైన ఉన్నవన్నీ కూడా ఇలా చాకుతో రివర్స్లో అంటే పైన ఉన్న బొడుపులన్నీ కూడా వచ్చేస్తాయి. చాలా లైట్గా కట్ చేసుకోవాలి. మనం కాకరకాయని చేదు లేకుండా చేసే ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పిల్లలకు చేతి తగిలిందనుకోండి ఇంకా అబ్బే అంటారు, కానీ అసలు ఇష్టంగా తింటారు. మా అమ్మాయి అయితే సైలెంట్గా టీవీ చూస్తుంటే నేను తినిపించేస్తా, తిన్న తర్వాత చెప్తా అవునా అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇట్లా చేదులేని కాకరకాయ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు పైన కింద కట్ చేసుకొని సెంటర్ మధ్యలో కట్ చేసేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే చక్రాల కింద అయినా సరే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కాకరకాయ అనేది మన టేస్ట్ తగినట్టు మనం నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు. మరీ సన్నం కాదు, మరీ మందంగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కట్ చేసేసుకున్నాక బౌల్లో తీసుకొని అందులో కాస్తంత పసుపు ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు ఉప్పు అంతా కూడా కాకరకాయ ముక్కలన్నిటికీ బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా టాస్ చేస్తూ కలిపామనుకోండి లోపల వరకు ప్రతి ముక్కలకి కూడా అంటుకుంటుంది. అప్పుడే చేదు అనేది విరుగుతుంది. చేదు అనేది లేకుండా కాకరకాయ చక్కగా ఫ్రై చేసుకోవచ్చు మనము. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 5 నిమిషాలు మనం అట్లా కలిపేసుకొని తర్వాత అన్ని దగ్గరికి నొక్కి పెట్టి మూత పెట్టేయాలి ఒక్క 10 నిమిషాలు. ఈలోగా మనం కారం రెడీ చేసుకుందాం. మిక్సీ జార్లో ఒక స్పూను జీలకర్ర, అట్లానే ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి, మరీ డ్రై కాదు, నేను ఇంట్లో తయారైన కొబ్బరి, కాస్తంత కరివేపాకు, ఈ మీడియం సైజ్ ఉల్లిపాయ వెల్లుల్లి ఒకటి వేసుకోవాలి. ఉల్లిపాయ తొనలన్నీ వలిచేసుకొని రేకలు వేసుకోవాలి. ఇక్కడ మీరు కారం మీరు తీసుకున్న కాకరకాయలను బట్టి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పావు కేజీ పైనే ఉంటాయి కాకరకాయలు. వీటికి ఒక మీడియం సైజు వెల్లుల్లి, అట్లానే కారం వచ్చేటప్పటికి 1.5 స్పూను కారం యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ అంతా కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన కాకరకాయల్లో చూద్దాము. చూసారు కదా, బరకగా మిక్సీ అంతా కూడా పట్టేసుకున్నాం. ఇట్లా ఉంటే సరిపోతుంది. మరీ పొడిలాగా పేస్ట్ లాగా కాదండి, ఇట్లా బరకగా ఆడుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టిన కాకరకాయలన్నిటినీ మరి మనం పిండుకోవాలి చేత్తో. పిండేటప్పుడు ఎట్లా పడితే అట్లా చేసామనుకోండి ముక్కలు అయిపోతాయి. పొడుగ్గా కట్ చేసాం కాబట్టి పొడుగ్గా మనం ఇలా తాళ్ళ కింద నేను చూపిస్తున్న విధంగా ఇలా లైన్గా పెట్టుకొని పిండుకుంటే కాకరకాయలో ఉన్న చేదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇట్లా పిండేసుకోవాలి కాకరకాయ అంతా కూడా.
కాకరకాయలు ఇలా చేశాక మనం కడగాల్సిన పని లేదండి, ముందుగానే కడిగి తొక్క తీసుకొని చేసుకుంటాము కాబట్టి ఇక్కడ మనం డైరెక్ట్గా కర్రీలోకి వండేసుకోవడమే. ఇట్లా మొత్తం అన్నీ తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు ఎంత వాటర్ ఊరిందో అట్లా ఉంటుందండి కాకరకాయ. ఇప్పుడు గింజలన్నీ తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో తాలింపు దినుసులు 1.5 స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. పప్పులు, ఆవాలు, జీలకర్ర, తాలింపు దినుసులన్నీ యాడ్ చేసుకున్నాను. అట్లానే ఇందులో కాస్తంత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి యాడ్ చేయాల్సిన పని లేదండి. కరివేపాకు యాడ్ చేసుకున్నాక ఉల్లిపాయలు ఇక్కడ మూడు ఉల్లిపాయలను కట్ చేసుకున్నాను. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ మనకి ఫ్రైలో గ్రేవీ కింద బాగుంటుంది. ఇలా 3 ఉల్లిపాయలని కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ అంతా కూడా మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఉల్లిపాయలన్నీ కూడా ఎక్కువ వేసుకొని కాకరకాయ ఫ్రై చేసుకోవడం వల్ల భలే డిఫరెంట్ టేస్ట్, చేదు అనేది ఉండదు కదా, చాలా బాగుంటుంది. ఇట్లా ఉల్లిపాయ అంతా కూడా కాస్త ఫ్రై చేసుకున్నాక మెత్తగా అవుతుంది అంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారానికి ఈ ఉల్లిపాయ ఇట్లా ఉంటే సరిపోతుంది. ముక్కలన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టాలి. ఎగ్జాక్ట్గా ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసాం కాబట్టి ఇంక అప్పుడే పప్పు పసుపు అనేది మనం ఇక్కడ యాడ్ చేయాల్సిన పని లేదు. వెల్లుల్లి కారంలో కూడా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, కాకరకాయ అంతా కూడా బాగా ఫ్రై అయింది. ఎక్కువ టైం కూడా పట్టదండి. మనం ఇప్పుడు కాకరకాయ అంతా కూడా 7 మినిట్స్ ఫ్రై చేసుకున్నాను. బాగా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనము ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కాకరకాయ ముక్కలకు కూడా ఈ వెల్లుల్లి కారం అనేది పట్టాలి కదా. ఇప్పుడు ఆ వెల్లుల్లి కారం అందుకని ముందుగానే యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పల్లీలు అనేవి యాడ్ చేయలేదు, అచ్చంగా వెల్లుల్లి కారంతోనే చేశాను. ఇట్లా వెల్లుల్లి కారం అంతా కూడా కాకరకాయ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. మూత తీసేసి ఒక నిమిషం కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసేయాలి. వెల్లుల్లి కారం అంతా కూడా ముక్కలకు పట్టాలి కదా. చూడండి, మొత్తం అంతా కూడా పట్టేసింది. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఎక్కడన్నా పచ్చి ఉందనుకోండి చక్కగా రోస్ట్గా ఫ్రై అవుతుంది. ఈ వెల్లుల్లి కారం కూడా కాకరకాయ ముక్కలన్నీ పట్టుంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇలా చేదులేని కాకరకాయ ఫ్రైని రెడీ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, స్టవ్ ఆఫ్ చేశాను. చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇట్లా కాకరకాయ ఫ్రైని చేదు లేకుండా చేశారనుకోండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ముఖ్యంగా చిన్నపిల్లలకు చిన్న వయసు నుంచి అలవాటు చేయొచ్చు మనం. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి మీ ఒపీనియన్ ఏంటో, లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.